పుస్తకాలు కొనుగోలు అనేది వాస్తవంగా సరిగా జరగట్లేదు. నేను డిపార్ట్మెంట్కి ఏం చెప్పానంటే అనేక గ్రేడ్ లైబ్రరీస్ ఉన్నాయి, అంటే grade one, grade two, grade three లైబ్రరీలు ఉన్నాయి, జిల్లా గ్రంథాలయాలు ఉన్నాయి, రీజనల్ లైబ్రరీస్ కూడా ఉన్నాయి. అసలు ఒక్కొక్క లైబ్రరీలో మినిమం బుక్స్ ఏమేమి ఉండాలి అది నాకు క్లారిటీ ఇవ్వండి. సో వాళ్ళు మొన్న కొత్త లీడర్షిప్ ఎంచుకున్నాం, అక్కడ చాలా స్పష్టంగా చెప్పి మినిమం బేసిక్ బుక్స్ ఏమేమి ఉండాలో మీరు ఐడెంటిఫై చేయండి, దానికి ఎంత అవుతుందో నాకు చెప్పండి, అది ప్రభుత్వం కొనుగోలు చేసి ప్రజలకి అందుబాటులోకి మేము తీసుకొస్తాం. అది రెండో పాయింట్. కానీ అది టెక్నాలజీతో కూడా జోడిస్తాం అధ్యక్ష. ఈ వంద రోజులు ఆల్రెడీ యాప్ మేము డెవలప్ చేసాం, వంద రోజులు లాంచ్ చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో పెద్ద ఎత్తున డిజిటల్ లైబ్రరీస్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం అంటే గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది ప్రధానంగా యూనివర్సిటీస్కే పెట్టారు. కేంద్ర మంత్రితోనే చర్చించి ఇది తప్పనిసరిగా పంచాయతీ లెవెల్ వరకు తీసుకెళ్లి, ఇన్ఫాక్ట్ పొద్దునే డిస్కషన్ వార్డ్ జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయాలు ఉన్నాయి కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంతవరకు ఏర్పడింది, కానీ అక్కడ ఒక reading room, digital reading room ఏర్పాటు చేసి ఈ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది ఆ స్థాయికి తీసుకెళ్తే చాలా మార్పు వస్తుందని బలంగా నమ్మాం. అది కూడా చేస్తామని గౌరవ సభ్యులు తెలియజేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా జిల్లా గ్రంథాలయాలు ఇప్పుడు పదమూడు ఉన్నాయి అధ్యక్ష, కానీ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడినాయి. అది ఫైనాన్స్ లోనే త్వర త్వరితగతిగా క్లియరెన్స్ తీసుకుని ఆ ఇరవై ఆరు జిల్లా గ్రంథాలు కూడా బైఫర్కేషన్ ద్వారా ఏర్పాటు చేస్తామని గౌరవ సభ్యులకి తెలియజేస్తున్న అధ్యక్ష.